అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. మూడవ మాట దేవుడు మాట్లాడుతున్నాడు అక్కడ. ఎందుకంటే ఈ లోకంలో తల్లిదండ్రులతోటి, అన్నదమ్ములతోటి, అక్క చెల్లెలతోటి ఎలా కలిసి జీవిస్తున్నాం, ఎలా ప్రేమ చూపిస్తున్నాం అని దేవుడు ఇక్కడ మనకు చూపెడుతున్నాడు ప్రేమని ఇక్కడ. అదే చెప్తున్నాడు ఇక్కడ, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. ఎందుకంటే దేవాది దేవుడే ఉండి కూడా మనిషి కుమారుడుగా ఈ లోకంలో మనం ఈ లోకంలో ఏం చేస్తున్నామో అలాంటివన్నీ చేశాడు దేవుడు ఇక్కడ. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే అన్నదమ్ములు పుట్టిన తర్వాత 15 సంవత్సరాలకే చనిపోతాడు యేసు ప్రభు. 15 సంవత్సరాలకే యోసేపు చనిపోతాడు తన తండ్రి. అన్నదమ్ముల్ని తల్లిని పోషించాలి కదా. మరి దేవుడే ఉండి కూడా మనిషిలాగా ఎలా పోషించగలడు? చెయ్యాలి. మనం ఎలా తల్లిదండ్రులు చూస్తున్నామో, అన్నదమ్ములు చూస్తున్నామో, అక్క చెల్లెలు చూస్తున్నామో దేవుడు చూపెడుతున్నాడు ఇక్కడ. నువ్వు ఎలా చూడగలుగుతున్నావు? దేవుడు ఇక్కడ చేస్తున్నాడు. ఇక్కడ వడ్రంగి పని చేసి అన్నదమ్ముల్ని తల్లిని పోషిస్తున్నాడు ఇక్కడ. వాళ్ళ అమ్మ అంటుంది, మరియమ్మ, అయ్యా ఇవన్నీ చేసుకుని అమ్ముకో వెళ్ళు అని చెప్పింది యోసేపుతో, యేసు ప్రభుతో. వద్దమ్మా, మోట మంచం తల్లికే చేశాడు. మోట మంచము తల్లికే చేశాడు. అంటే తల్లి మీద ఎంత ప్రేమ ఉందో చూడండి అక్కడ. మనకెంత వరకు ఉంటుంది ప్రేమ? అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. తల్లిదండ్రులు ప్రేమించిన రోజున దీర్ఘాయువు పొందుతామని చెప్తున్నాడు దేవుడు అక్కడ. అలాగే ఇక్కడ కూడా తల్లిని ప్రేమించి అన్నదమ్ములు పోషించి 30 సంవత్సరాలు ఉన్న తర్వాత, అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, 12 సంవత్సరాలకే యెరూషలేము దేవాలయంలో ప్రతి సంవత్సరం 3 రోజులు పండగ జరుగుతుంది. అప్పుడు యోసేపు మరియమ్మ కూడా బిడ్డను తీసుకొని బయలుదేరి, అప్పుడు యేసు ప్రభు అంటాడు, మీరు ఎక్కడెక్కడికో వెళతారు కదా, నన్ను ఆలయంలో వదిలేసి వెళ్ళండి 12 సంవత్సరాలకే. ఎందుకంటే దేవుని పని చెయ్యాలి. ఈ లోకంలో మనం బ్రతుకుతున్నామంటే ఆయన కోసం ఏదో ఒకటి మనం చెయ్యాలి. సంతోషపడతాడు. నన్ను ఆలయంలో వదిలిపెట్టండి. ఆలయంలో వదిలిపెట్టిన తర్వాత 300 సంవత్సరాలు ప్రవక్తలతో వాదిస్తున్నాడు యేసు ప్రభు అక్కడ. ఇంత జ్ఞానం ఎలా వచ్చింది? మరియమ్మ కొడుకు కదా, యోసేపు కుమారుడు కదా అని వాళ్ళు అనుకుంటున్నారు అక్కడ. అప్పుడు తల్లిదండ్రి కూడా ఎక్కడెక్కడో తిరిగి వచ్చి మాతో పాటు వచ్చేస్తుంటే బాగుండిపోను కదా, నువ్వు ఇక్కడ ఉండిపోయావు, నీ గురించి నెతకవలసి వచ్చింది అన్నప్పుడు, అమ్మా నేను తండ్రి పని మీద ఉండాలి. మరి ఎంతవరకు మనం ప్రార్థనలోని వాక్యంలో ఉండి తండ్రి పని మీద ఉంటున్నాం ఎంతవరకు? అదే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. అందుకే దేవుడు సెలవిస్తున్నాడు ఇక్కడ, ఆయన పుట్టిన తర్వాత సుమెయోను పెద్ద సేవకుడు, ఆయన ప్రవక్త, 300 సంవత్సరాల వయసు అతనికి. ఇక తండ్రి దగ్గరికి వెళ్ళిపోవాలని ఆశపడుతున్నాడు, చనిపోవాలని. ఈ భూమి మీద ఉండడానికి ఇష్టపడలేదు. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు, యేసు ప్రభువుని చూస్తేనే కానీ వెళ్ళడానికి వీల్లేదు. ఎందుకంటే లోకరక్షకుడు వస్తున్నాడు, లోకాన్ని రక్షించడానికి సిలువెక్కడానికి వస్తున్నాడు. ఆయన చూడకుండా నువ్వు వెళ్ళిపోతావా? ఆయన చూసే నువ్వు వెళ్ళాలి అన్నప్పుడు ఎదురు చూస్తున్నాడు యేసు ప్రభు కోసం. మరి మనం ఎంతవరకు ఎదురు చూస్తున్నాం ఆయన కోసం? 15 రోజుల బాలుడు పావురం పిల్లలు తీసుకొని మరియమ్మ యోసేపు బిడ్డను తీసుకుని వచ్చేటప్పటికి కింద మెట్టు మీద యేసు ప్రభు ఉన్నాడు, పై మెట్టు మీద సుమెయోను ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చేసాడు మధ్యలోకి. ఆయన గబగబా వచ్చి బిడ్డను ఎత్తుకుని ముద్దులాడుతున్నాడు. అక్కడ ముద్దులాడుతూ మాట్లాడుతున్నాడు ఇక్కడ. నాదా అంటే స్వామి, ఒక పెద్ద మనిషిలాగా 15 రోజుల బాలుడు, నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుడు పోనిస్తున్నావు, ఇప్పుడు నేను వెళ్ళిపోతాను, ఇంకా నిన్ను చూసేశాను కదా, ఇంకా తండ్రి దగ్గర నేను వెళ్ళిపోతాను అని చెప్తూ అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకి మహిమగాను, నీవు సకల ప్రజలైత సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. నా కళ్ళ కట్టినట్టు కనబడుతుంది. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. అమ్మా సంతోషంలో మునిగిపోయారు భార్యాభర్తలు ఇద్దరు తన కుమారుడు గురించి. మరి మన బిడ్డల గురించి ఎవరైనా మంచిగా చెప్పినప్పుడు మనకి ఎంత సంతోషంగా ఉంటుంది. అలాగే వాళ్ళిద్దరూ సంతోషపడిపోతున్నారు యేసు ప్రభు గురించి చెప్తూ మైమర్చిపోతున్నారు. అప్పుడన్నా నీ గుండెల్లో కత్తి దిగిపోతుంది. సుమీర్ అంటున్నాడు, నీ గుండెల్లో కత్తి దిగిపోతుంది అన్న మాట ఆవిడ మర్చిపోయింది, అది జ్ఞాపకం రాలేదు అక్కడ. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ, సర్వ సృష్టికర్త సర్వోన్నతుల దేవుడు ఆయన మన గుండెల్లో కత్తి దిగిపోతుంది. యేసు ప్రభు అప్పుడు ఎందుకంటున్నాడు, జీవాధిపతుల దేవుడు, సర్వాధికారుల సృష్టికర్త, సర్వోన్నతుల దేవుడు ఆయన. అప్పుడు తల్లిని అన్నదమ్ములు వస్తారు మీటింగ్ జరుగుతున్నప్పుడు. అప్పుడు ఎవరు అంటారు, నీ తల్లిని అన్నదమ్ములు వచ్చారయ్యా అనుకుంటే, ఎవరు నా తల్లి, ఎవరు నా అన్నదమ్ములు? నా వాక్య ప్రకారంగా నడుచుకున్న వాళ్ళే నా తల్లి అన్నదమ్ములను. ఆయన ప్రేమించట్లేదు, నువ్వెక్కడ కూడా ప్రేమించకు. అందుకంటున్నాడు, దేవుల్లో ఉన్నవాళ్లే తన అన్నదమ్ములు అక్కచెల్లెలు అంటున్నాడు దేవుడు ఇక్కడ. ఈ లోకంలో ఉన్న తల్లి అన్నదమ్ములు నాకొద్దు, నాకు అక్కర్లేదు, అదే చెప్తున్నాడు ఇక్కడ. మరి నువ్వెలా ఉంటున్నావు, నువ్వెలా జీవిస్తున్నావు? అదే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఇక్కడ కూడా దేవుడు సెలవిస్తున్నాడు. అన్నదమ్ములు అంటున్నారు, మా దగ్గర నువ్వు వాక్యం చెప్పుకో, నువ్వెక్కడికో వెళ్ళి చెప్పుకో. ఇంట్లో పాస్టర్ గారు ఎవరికి నచ్చరు, అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ, నువ్వు ఇక్కడ చెప్పొద్దు వాక్యం, ఎక్కడికో చెప్పుకో వెళ్ళి. దేవుడికి అర్థమైపోయింది, తన తల్లిని ప్రేమగా చూసుకోవాలని అర్థమైపోయింది అక్కడ. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు సిలువలో మరణిస్తున్నప్పుడు అని మేకులు దిక్కొట్టినప్పుడు నీ కొడుకుని చంపేస్తున్నారు అక్కడ అని మరియమ్మతో చెప్పినప్పుడు ఆవిడ ముట్టు ముట్టున పరిగెట్టుకుని వచ్చి మీద పడిపోతుంది. నాయనా, ఇలాంటి మరణం పొందేవేంటి, నేను భరించలేకపోతున్నాను, నా కడుపు శోకము వేదన అయిపోతుంది, నా కడుపు బాధగా ఉంది తండ్రి. గర్భఫలము దేవుడిచ్చిన బహుమానము, గర్భశోకము వేదన. అది తల్లికే తెలుస్తుంది కానీ తండ్రికి తెలియదు అక్కడ. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. కడుపు పట్టుకొని ఏడుస్తుంది తన కుమారుడి మీద పడి, ఏంటి ఇలా బాధ, ఇంత భయంకరం. ఏడవకమ్మా, నేను లోక కళ్యాణం కోసం వచ్చాను. నువ్వు స్త్రీలందరికన్నా ఆధిపత్యుల వరకు కాబట్టి నీ గర్భంలో నేను పుట్టాను, అందువల్ల నువ్వు బాధపడకు. ఎందుకంటే నేను సిలువ మరణం పొందాలి, నేను చనిపోతేనే కానీ ప్రపంచం సృష్టి అంతా కూడా మారు మనసు పొందదు, పశ్చాత్తాపడదు, మరి లోకరాజ్యానికి రాదు. అందుకు నేను చనిపోవాలి, నా గురించి అడవుకో. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు అక్కడ. అప్పుడు అంటున్నాడు, అమ్మా అదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. అప్పుడు ఆవిడ జ్ఞాపకం వస్తుంది, సుమెయోను అన్న మాట నీ గుండెల్లో కత్తి దిగిపోతుందన్న మాట అప్పుడు జ్ఞాపకం వస్తుంది. ఎందుకంటే గర్భఫలము దేవుడిచ్చిన బహుమానము, ఆ గర్భశోకము వేదన, గుండెల్లో కత్తి దిగిపోవడం ఇంకేమీ లేదు అక్కడ తల్లికి. అందుకే అంటున్నాడు, అది జ్ఞాపకం వచ్చి అందుకే దేవుడు సెలవిస్తున్నాడు, మాట్లాడతో. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. సర్వ సృష్టికర్త సర్వోన్నతుడు దేవుడు ఆయన. ఎంతవరకు ఆయనలో మనం జీవిస్తున్నాం, ఎంతవరకు ఆయన కృపను పొందుతున్నాం, ఎంతవరకు ఆయన ఆశీర్వాదాలు పొందుతున్నాం. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, అదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళకూడదు ఇంకా, ఎందుకంటే తన యోహాను చాలా గుండె మీద నిద్రపోయిన వాడు, యేసు ప్రభుకి ప్రేమ గలవాడు. అందుకంటున్నాడు, అదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు. ఆహా మహాత్మా ఆశరణ్య.